News arrival seven channel కు స్వాగతం. ఈనాటి వార్తలు. ఈనాటి వార్తల్లో ముఖ్యాంశాలు.
మార్కాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి వెలుగొండ ప్రాజెక్టుని సందర్శించేదానికి వచ్చినటువంటి కలెక్టర్ గారిని మర్యాదపూర్వకంగా కలవటం జరిగింది. ఆమెకు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలు, వెలుగొండ ప్రాజెక్టు పట్ల ఉన్నటువంటి గత ప్రభుత్వం చేసిన నిర్లక్ష్య వైఖరి ఇవన్నీ కూడా ఆమెకు వివరించాం. ముఖ్యంగా డ్రింకింగ్ వాటర్ మార్కాపురం పట్టణంలో కానీ, పొదిలి పట్టణంలో కానీ, అలాగే నియోజకవర్గంలో ఉన్న గ్రామాలలో కానీ త్రాగునీటి సమస్య అధికంగా ఉంది. ఉన్న ఇస్తున్నటువంటి ట్యాంకర్లు సరిపోవట్లేదు, ట్యాంకర్లను పెంచాలి. రెండోది క్యాటిల్కు వాటర్ ఇవ్వట్లేదు. ఈ క్యాటిల్కు వాటర్ ఇవ్వకపోవడం వల్ల అనేక ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నాయి. పశువులు ఇటువంటి వాటన్నిటి కూడా సమస్యలు వస్తూ ఉన్నాయి. కాబట్టి తక్షణమే పరిష్కరించాల్సిందిగా మేము కోరటం జరిగింది. ఆమె కూడా సానుకూలంగా స్పందించి రేపు ఎల్లుండి లోపల దీని మీద ఒక అధికారులతో మాట్లాడి, అలాగే పై లెవెల్లో అధికారులతో కూడా మాట్లాడి నిర్ణయం తీసుకుని ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకుందాము, ఇమ్మీడియట్గా వాటర్ సరఫరా విషయంలో చర్యలు తీసుకుందామని చెప్పి ఆమె చెప్పడం జరిగింది. అలాగే వెలుగొండ ప్రాజెక్టు కూడా గత ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి వల్ల, నిర్లక్ష్యం వల్ల ఈ యొక్క ఎస్ఎస్ అంటే మన రావాల్సినటువంటి వాటర్ ఇవ్వాల్సిన అటువంటి పరిస్థితి ఉన్నా కూడా ఇవ్వకుండా కేవలం కాంట్రాక్టర్ల లబ్ధి కోసం, వాళ్ళ లబ్ధి కోసం ఈ ప్రాజెక్టును నిర్లక్ష్యం చేశారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఒక ఫైవ్ టీఎంసీ అయినా కానీ మన చెరువులోకి, ఇది రిజర్వాయర్లోకి వదిలి, అంటే ఇది ఒకటేసారి నలభై మూడు టీఎంసీలు, యాభై మూడు టీఎంసీలు పట్టేదానికి లేదు. ఎందుకంటే డ్యామ్ యొక్క ఉన్నటువంటి ఏ డ్యాంలో అయినా సరే విడతల వారిగా విడతల వారిగా పెంచుకొని రావాల్సిన అవసరం ఉంది. అలా పెంచుకునే క్రమంలో మొదటి విడతగా ఒక ఐదు టీఎంసీలు, సెకండ్ విడతగా ఒక పది టీఎంసీలు, అట్లా విడతల వారిగా పెంచి డ్యామును నింపాల్సిన అవసరం ఉంది. ఆ క్రమంలో ఏ రకంగా చేస్తే మనం ఇమ్మీడియట్గా చేయగలుగుతాము అనేటువంటి వివరాలు కూడా కలెక్టర్ గారితో డిస్కషన్ చేయడం జరిగింది. ఆమె కూడా సానుకూలంగా ఈ ప్రాజెక్టు పట్ల, ఈ ప్రాజెక్టులో ఉన్నటువంటి నిర్వాసితుల పట్ల కూడా ఆమె సానుకూలంగా ఉన్నారు. ఈ వాటర్ అనేది ఎప్పటి లోపల రిలీజ్ చేయగలుగుతాం, ఎప్పటి లోపల రిలీజ్ చేసి ఇక్కడ ఉన్నటువంటి నిర్వాసితులకు ఎప్పటి లోపల మనం న్యాయం చేయగలుగుతాం, ఇవన్నీ కూడా కొంత మొత్తం సమగ్రంగా చర్చ చేసి ఒక నివేదిక అనేది అధికార అధికార అధికారులకు అలాగే ప్రభుత్వానికి అందజేస్తానని చెప్పడం జరిగింది. దానికి తగ్గట్టుగా మమ్మల్ని కూడా మా తరపు నుంచి కూడా అధికారులకు, అటుపక్క ఉన్నత అధికారులకు మరియు ప్రభుత్వానికి తెలియ మీరు కూడా తెలియజేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. మేము కలెక్టర్ గారు, అధికారులు అందరం కూడా కోఆర్డినేషన్ మీద ఈ ప్రాంత అభివృద్ధికి తప్పకుండా సహకరించుకుంటాం. తప్పకుండా సహకరించుకొని ఈ ప్రాంత వెనుకబడ్డ ప్రాంతమైనటువంటి మార్కాపూర్ని అభివృద్ధి పదంలోకి తీసుకొని పోతాం.